Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number seventy seven and seventy eight వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా వాషబుల్లోనే డిజైనర్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్కే బ్రాండెడ్ శారీస్ కలెక్షన్ అవైలబుల్లో ఉంది. అది కూడా సూపర్ డూపర్ డిజైన్స్తో అండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసినా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
ఈరోజు వీడియోలో అయితే మనం పార్టీవేర్ కలెక్షన్ చూడబోతున్నామండి. వాషబుల్ వెరైటీలో డిజైనర్ కలెక్షన్ అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా సూపర్ సూపర్గా ఉంటాయి. అండ్ ఆల్ ఓవర్ సారీ చూసినట్లయితే ఫ్లోరల్ డిజైన్ అండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ విషయంలో అసలు కాంప్రమైజ్ ఉండదు. రన్నింగ్ పళ్ళు అండ్ ఆల్ ఓవర్ కూడా ఇలా స్టోన్ వర్క్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా సాటిన్ లైన్స్తో ఇచ్చేస్తారు. బ్యూటిఫుల్ బ్లౌజ్ తయారు చేశారు. ఇవి సింగిల్స్ అండి, క్యాటలాగ్స్?
ఇదంతా క్యాట్లాగ్ ఐటమ్ అండి. సో మీకు సెట్ వైజ్గా అనేది రాదు, సింగిల్ సింగిల్ ఐటమ్ వస్తుంది.
ఓకే,
బట్ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ మీద మీకు వస్తుంది వర్క్ అనేది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది.
క్లాత్ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేసిన ఫ్యాబ్రిక్ చూడొచ్చు, డెఫినెట్గా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ త్రూ ఆన్లైన్ బుక్ చేసుకున్న సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి.
అండ్ వీటిలో ఏ ప్రైస్ అయినా కూడా వచ్చి ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుందండి. ఈ వీడియో మొత్తం కూడా మీకు ఏ శారీ అయినా ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది.
ఓకే,
సో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
any sari four double nine. Okay,
Any saree four double nine plus shipping.
అన్ని కూడా మనకి క్యాటలాగ్స్ వస్తాయండి. సో వీడియో స్కిప్ చేశారంటే మీరు మంచి మంచి డిజైన్స్ మిస్ అయిపోతారు. డిజైన్స్ మాత్రం డైలీ వేర్ పర్పస్కి చాలా చాలా బాగుంటాయండి. బెస్ట్ కలెక్షన్ వస్తుంది అండి. చూడండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఏ శారీ అయినా four double nine rupees, shipping charge additional. మీరు చూడొచ్చు, శారీ ఓపెన్ చేస్తే ఆ షైన్ కానీ, ఆ డిజైన్ కానీ, ప్యాటర్న్ కానీ, ఆ స్టోన్ వర్క్ కూడా చూడండి ఎంత థిక్గా ఇచ్చారు. ఇది బ్లౌజ్, క్రష్డ్ మెటీరియల్లో బ్లౌజ్ వస్తుందండి.
చాలా స్మూత్గా ఉందండి క్లాత్ కూడా.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకి రెగ్యులర్ కలర్స్ కాదు, మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. పేస్టల్ మ్యాచింగ్, స్టైలిష్ లుక్ వచ్చే కలర్స్ అనమాట.
కట్ వర్క్ వస్తుంది.
ఓపెన్ చేస్తే మీకు ప్రతిసారి కూడా ఇంతే హైలైట్ ఉంటుందండి. బట్ అన్నీ ఓపెన్ చేయలేము, ఇట్లా నాట్ వేసి ఉంది. ఇది బాక్స్ ఐటమ్ అండి, రెగ్యులర్ ఐటమ్ వస్తుంది?
బాక్స్ ఐటమ్ అండి.
Box item.
నార్మల్గా అయితే ఇక్కడ సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు అమ్ముతారండి. మనం ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి ఇస్తున్నాము.
ఓకే, ఇవన్నీ కూడా మనకి పంచదార చీరలని కూడా మార్కెట్లో చాలా ఉన్నాయండి. అలానే ఉంటుంది, బట్ మీ క్వాలిటీ మాత్రం ఫుల్ హెవీ ఉంటుందండి. ఇంకొక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేస్తే చూడండి మీకు శారీ లుక్ అనేది ఎంత బాగుంటుంది అనేది ఐడియా వస్తుంది. చూడండి, snuff colour matching beautiful sari అండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంది శారీ.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి, అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది క్లాత్ అయితే.
బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి.
ఓన్లీ ఫోర్ డబల్ నైన్కే మంచి కలెక్షన్ ఇస్తున్నామండి. వీడియో స్కిప్ చేయొద్దు అండ్ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. లాస్ట్ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈ వీడియో కూడా అలాగే చూడండి.
ఆరెంజ్ కాంబినేషన్,
అండ్ మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి ఎంత మెత్తగా ఉందో. పార్టీ వేస్కి అయితే నెక్స్ట్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుంది.
ఇది ఆరెంజ్ కాంబినేషన్ శారీ అండి, ఎల్లో కాదు, orange combination sari, pastel matching. కింద బోర్డర్ మొత్తం కట్ వర్క్ వస్తుందండి, స్నఫ్ కలర్. అండ్ కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. జస్ట్ మనకి వాషబుల్ శారీ వచ్చే కాస్ట్కి ఇలా డిజైనర్ కలెక్షన్ వచ్చేస్తుంది. అండ్ స్పెషల్గా ఈ శారీ వచ్చేటప్పటికి మనకి సాటిన్ లైన్స్ కూడా వస్తాయండి. All over sari satin lines వస్తుంది. అండ్ బోర్డర్లో కూడా చూడొచ్చు బ్యూటిఫుల్ డిజైన్. అండ్ శారీ మీరు వేర్ చేసినా కూడా మంచి డిజైనర్ శారీ వేసుకున్నట్లు ఉంటుందండి.
అండ్ దీంట్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే మనకి సెట్ వైజ్గా వస్తుందండి.
ఓకే,
చూడండి దీంట్లో మంచి కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయన్నమాట.
లైట్ కలర్స్ వస్తుందా ఇందులో?
ఎస్ అవునండి, లైట్ ఉంది, డార్క్ ఉంది, అన్ని షేడ్స్ ఉన్నాయండి ఇందులో వచ్చేసి మనకి.
ఓకే
అంటే అన్నీ ఓపెన్ చేస్తే పాడైపోతాయి శారీ, జార్జెట్ శారీస్ తెలుసు కదా, సో అందుకని చెప్పేసి అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాము.
ఓకే, సేమ్ ఇందులోనే సేమ్ కలర్ మ్యాచింగ్ అండి, మీకు ఆ బోర్డర్ చేంజ్ అవుతుంది చూడొచ్చు.
డిజైన్స్ చేంజ్ అయిపోతాయి, కింద బార్డర్స్ వస్తున్నాయి కదా అవి చేంజ్ అయిపోతాయి.
ఓకే, కలర్స్ మాత్రం సేమ్ ఉంటాయి రెండిట్లో కూడా.
టూ సెట్స్ వైజ్గా అనుకోవచ్చు.
చూడండి కలెక్షన్ కూడా మనకి బల్క్ కలెక్షన్ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి మీకు బల్క్ క్వాంటిటీ కావాలన్నా అవైలబుల్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, విజిట్ చేయలేని వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. వీడియో కాల్ ఇస్తారు హోల్సేల్ వాళ్ళకి, త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బ్రాండెడ్ శారీస్ అండి. సీమోర్ అని చెప్పేసి మంచి బ్రాండ్ అన్నమాట. క్లాత్ అనేది చూడండి చాలా స్మూత్ గా వస్తుంది. అండ్ శారీ కూడా మీకు పార్టీ వేర్ టైప్ లో వస్తుంది.
ఓకే ఓకే,
బ్లౌజ్ చూసుకోండి. అండ్ క్లాత్ కూడా మీకు చాలా బాగుండిద్దండి. డైలీ యూస్కి యూజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్ కానీ వాటికి కూడా బాగుంటాయి. అండ్ ఈ
ఫ్యాబ్రిక్ వైజ్గా సూపర్ ఉందండి. ప్రైస్ అండి
ఈ వీడియో ఏదైనా కూడా ఫోర్ డబల్ నైన్.
ఏదైనా ఫోర్ డబల్ నైన్. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ కలెక్షన్ వస్తుందండి, హెవీ క్వాలిటీ.
అసలు క్లాత్ అంటే పట్టుకుంటే జారిపోయేలాగా ఉన్నాయి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ కూడా పనికిరావు. సో అందుకని చెప్పేసి ఓపెన్ అయితే చేయట్లేదు.
సీమోర్ బ్రాండెడ్ అండి, మీకు బ్రాండెడ్ కలెక్షన్. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అన్నమాట. మీకు వీడియో కోసం అని ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
మళ్ళీ యాస్టీజ్ ఎలాగుందో అలా బాక్స్లో ప్యాక్ చేసేస్తాం అనమాట వీడియో అయిపోగానే.
ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం టూ గుడ్ ఉందండి. డైలీ వేర్కి ఈ బ్రాండ్ శారీస్ ఈ కాస్ట్లో వస్తున్నాయంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి సెవెన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ కంపల్సరీ ఉంటాయండి వాషబుల్ శారీస్ ఈ బ్రాండ్లో. అండ్ ఇది చూసినట్లయితే మీరు చూడొచ్చు, ఆల్ ఓవర్ కూడా మనకి పోల్కా డిజైన్ లాగా వస్తుందండి. ఇలా మనకి చిన్న లేస్ లాగా బోర్డర్ ఇస్తారు. సేమ్ ఏదైతే మనకి బోర్డర్లో వస్తుందో అలాగే బ్లౌజ్ వస్తుందండి.
ఈ శారీ అయినా కూడా ఫోర్ డబల్
ప్యూర్ జార్జెట్ అండి, హెవీ జార్జెట్, హెవీ క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో, కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి వీటిలో.
And next one orange. ఇవి ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ మళ్ళీ సరిగా పడదండి, అందుకని మీకు కలెక్షన్ ఓపెన్ చేయట్లేదు. మీరు డైరెక్ట్ విజిట్ చేసినా కలెక్షన్ ఫ్యాబ్రిక్స్ చూసి తీసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవండి. బ్లూ కలర్ డైలీ వేర్కి అయితే మీరు హ్యాపీగా ఉంటుంది కలెక్షన్ అయితే. Blue, dark blue shade and green combination.
క్లాత్లో అయితే మీకు డౌటే అక్కర్లేదండి. ఈ ప్రైస్లో వచ్చే శారీసే కావు ఇవి, అంత బాగుంటుంది అనమాట క్లాత్ అనేది. మీకు పట్టుకుంటే అర్థమైద్ది చూసే కన్నా కూడా. ఓన్లీ త్రీ డబల్ నైన్కే, sorry four double నైన్కి మాత్రమే ఇస్తున్నాము.
Four double nine అండి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ చూడండి, ఏదైనా ఓపెన్ చేస్తేనే దాని లుక్ అనేది అర్థమవుతుంది.
అవును తెలుస్తుంది.
బట్ ఏంటంటే అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ బాక్స్ ప్యాకింగ్కి పనికిరాదు. సో అందుకని చెప్పేసి అన్నీ ఓపెన్ అయితే చేయలేకపోతున్నాము. చూసుకోండి,
మీకు శారీ ఇది కూడా చూడండి, సింపుల్ ఉన్నట్లుంటుంది, బట్ మనకి బోర్డర్, పళ్ళు, బ్లౌజ్ హైలైట్ ఇస్తారు. చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్గా మాత్రం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అనుకోవద్దు, క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి అప్పుడు. అండ్ నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ చూడొచ్చు, బ్యూటిఫుల్ శారీ అండి. కట్టుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆల్ ఓవర్ కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ ఉంది చూడండి,
that zari lines తో వచ్చింది అండ్ ఇది బ్రాసో స్టైల్లో వచ్చింది చూసారా.
embossing design. ఓకే, అండ్ పళ్ళు పార్ట్. ఈ శారీ అయితే ఈ కాస్ట్కి అసలు కంపల్సరీ రాదండి, మీకు ఇంకా ఆఫర్ పెట్టారు కాబట్టి ఇస్తున్నారు. ఇది బ్లౌజ్. క్వాలిటీ హెవీ ఉందండి, మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్ అనమాట. సీమోర్ బ్రాండెడ్ వస్తాయి, బ్రాండెడ్ కలెక్షన్. అండ్ ఇంకొన్ని కలర్స్ చూద్దాము. లెహరియా ప్యాటర్న్ లోనే చూడండి మనకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. డిజైన్ మారిపోతుంది. అండ్ బోర్డర్ కూడా హైలైట్ ఇచ్చారు, చిన్న బోర్డర్, లేస్ బోర్డర్ వస్తుంది మనకి. మిరర్స్ కాంబినేషన్, సీక్వెన్స్ కాంబినేషన్ లో డిఫరెంట్ గా ఉన్నాయి బోర్డర్స్ కూడా.
ఇది చూడండి ఎంత బాగుందో శారీ.
ఇవన్నీ ఇవన్నీ కూడా లెహరియా కాంబినేషన్ లో ఉండే శారీస్ అండి. హ్యూజ్ క్వాంటిటీ ఉంది. మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాం వీడియోలో. మీకు ఇంకా బల్క్ లో కావాలి అన్నా కూడా అవైలబుల్ లో ఉంటాయి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి, ప్యాటర్న్ కూడా యూనిక్ ఉంటుంది.
అసలు క్లాత్ గురించి మాట్లాడాలండి, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది చూడండి. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది, చేతిలో ఉంటే కూడా
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఈ ప్రైస్లో ఇస్తున్నారంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
మీరు శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరే చెప్తారండి క్వాలిటీ గురించి, అంత బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ మ్యాచింగ్స్ వచ్చాయి. ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే మ్యాచింగ్స్ కాదండి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ లెహరియాలో ఒక్క శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఇది బోర్డర్ షిమ్మర్ లైన్ ఉంటుంది, అలాగే చిన్న లేస్ ఇస్తారు. అండ్ రన్నింగ్ పళ్ళు అండి.
మొత్తం మెరుస్తుంది చూసారా శారీ మొత్తం కూడా మీకు.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది.
అసలు బ్లౌజ్ చూడండి,
సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి బ్లౌజ్ లో, ప్లెయిన్ కాదు.
ఇంపోర్టెడ్ క్లాత్ వచ్చింది ఇదైతే. సెల్ఫ్ డిజైన్ కూడా.
Any sari four double nine అండి. వీడియోలో షేర్ చేసే ఎనీ శారీ తీసుకోవచ్చు మీరు. That single sari కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తారు.
ఇలాంటి ఆఫర్ మిస్ అయితే ఇంకొకసారి దొరకమన్నా దొరకదండి. కలెక్షన్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకుంటే మంచిది, ఎందుకంటే ఐటమ్ అంత బాగుంది కాబట్టి. మనకి షాప్ విజిట్ అయ్యే వాళ్ళు కూడా ఎక్కువ తీసుకుంటారండి. మీకు హోల్సేల్లో కావాలంటే మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా మంచి ఇదండి. ఈ క్లాత్ తెలిసిన వాళ్ళైతే మినిమం ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ వరకు అమ్ముకుంటారు వీటిని.
మంచి కలెక్షన్,
అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి.
బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. వీడియో మీకు మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ జార్జెట్స్ అండి ఇవన్నీ కూడా. రెడ్ కలర్ మ్యాచింగ్, చిన్న సీక్వెన్స్ మనకి బోర్డర్ వస్తుంది, సాటిన్ బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుందండి.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి.
అండ్ ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. దేనిలో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కానీ అట్లా ఉండదు. అన్నీ కూడా యూనిక్ ప్యాటర్న్స్, క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి. బ్రాండెడ్ కలెక్షన్ కదా, సో మీకు కలెక్షన్ అన్ని కూడా యూనిక్గా ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
బ్లౌజ్ చూడండి, చాలా డిఫరెంట్గా చాలా స్మూత్గా ఉంది.
ఓకే,
సారీ
సాటిన్ బోర్డర్ వస్తుందండి, బోర్డర్ కూడా. అండ్ చిన్న లేస్ బోర్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా డైలీ వేర్లో కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే మాత్రం మీకు డెఫినెట్గా తీసేసుకోవచ్చు. శారీస్ అంతా బాగున్నాయి. అండ్ డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా యూనిక్ ప్యాటర్న్స్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. మాకేం బోర్డర్స్ వద్దు మనకు అనుకునే వాళ్ళకి కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవే కాదండి, మనకి ఫ్యాన్సీ పట్టు, డైలీ వేర్, పెట్టుబడి, కాటన్ అన్ని టైప్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్లో ఉంటుంది. షాప్కి విజిట్ చేశారంటే మీరు ఏ కలెక్షన్ అయినా తీసుకోవచ్చు, అది కూడా హోల్సేల్ ప్రైసెస్లో అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. Bottle green with red colour matching వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ కూడా. అండ్ పళ్ళు చూడొచ్చు మీరు, శారీ మీద చూసుకోవచ్చండి. సీమోర్ అని ఇట్లా బ్రాండ్ నేమ్ కూడా ఉంటుంది. Original branded collection and blouse self design తో బ్లౌజ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అన్నీ కూడా మీకు జార్జెట్ మెటీరియల్స్ అండి. జార్జెట్లోనే డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ సీమోర్ బ్రాండెడ్ కలెక్షన్ వస్తుంది. మనకి ఇంకా డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయండి ఇదే ప్రైస్ రేంజ్లో. ఈ sari four hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. సింగిల్ అయినా మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ అండి, బ్లూ కలర్ కాంబినేషన్, ఇలా షిమ్మర్ లైన్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా లీఫ్ డిజైన్ వస్తుందండి. శారీ వచ్చి ప్యూర్ జార్జెట్ అండ్ మీరు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ మీకు ఇవన్నీ వాషబుల్ లానే ఉంటాయి, బట్ అన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. వాషబుల్లోనే మనకి షిమ్మర్ లైన్స్ రావడం కానీ ఏవైనా కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటాయి. That very reasonable price అండి. స్నఫ్ కలర్, ఆల్ ఓవర్ కూడా షిమ్మర్ లైన్స్ వస్తుంది.
ఇవన్నీ కూడా మీకు సింగిల్ పీసెస్ వస్తాయండి, డైలీ యూస్వి కాబట్టి. అండ్ క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఆర్సన్ బ్రాండ్ అండి.
ఓకే
బ్రాండ్స్ తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది.
ఓకే బ్రాండెడ్ ఇది కూడా.
ఆర్సన్ కానీ సీమోర్ అనేవి బ్రాండెడ్స్, అవి చూసుకోండి.
మెజర్మెంట్స్ కూడా మీకు సిక్స్ థర్టీ కటింగ్ వచ్చేస్తాయండి.
అండ్ ఇది చూడండి, మీకు సీక్వెన్స్ బోర్డర్తో సహా వచ్చిందనమాట.
చాలా బాగుంది. అండ్ సీక్వెన్స్ ఇలా వస్తుందండి, అది మనకి బోర్డరే హైలైట్ అవుతుంది. అండ్ శారీ డిజైన్ కూడా చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది కూడా మీకు సీక్వెన్సే వస్తుంది. అండ్ ఇదిగోండి, ఈ సీక్వెన్స్లో ఇదొక కలర్ అండి, సేమ్ అందులోనే కలర్ వస్తుంది అనమాట.
ఓకే,
అది
గ్రీన్లో బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా లీఫ్ డిజైన్ వచ్చి దాని లోపల మనకి పర్ల్ వర్క్ వస్తుందండి.
లీఫ్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉందన్నమాట.
డిజిటల్ లాగా ఉంటుంది మీ కాంబినేషన్.
యా, కట్టుకుంటే వీటికి లుక్స్ చాలా బాగుంటుందండి, లుక్ వస్తుంది బాగా. ఇది చూడండి, సీక్వెన్స్ లైన్స్తో అయితే వచ్చింది.
ఓకే
బ్లాక్
ఓకే
ఇదంతా చూసారా, శారీ మొత్తం షిమ్మర్ లైన్ వస్తుంది.
షిమ్మర్ లైన్ వచ్చింది.
ఇది ఇందులో colour అండి, ఈ ఓపెన్ చేసిన శారీలో ఇదొక కలర్ అన్నమాట.
And okay, peacock బ్లూ వస్తుందండి.
ఇది చూడండి, light shades digital print type లో వచ్చింది. ఆర్సన్ బ్రాండ్ అండి. ఫోర్ డబల్ నైన్ కి మాత్రమే ఇస్తున్నాము, ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ లో ఇస్తున్నారండి Mudra sarees వాళ్ళు. సో వీడియో స్కిప్ చేయొద్దు, ఆఫర్ మాత్రం వదులుకోవద్దు. ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే సెలెక్ట్ చేసుకోండి.
ఓపెన్ చేస్తే మీకు ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి. బట్ ఇవన్నీ జార్జెట్స్ కాబట్టి ఓపెన్ చేయలేకపోతున్నాము. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ కూడా కొరియర్ ఇస్తారు.
హలో,
అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. మీరు ఆల్ ఓవర్ శారీ కూడా సాటిన్ లైన్స్ అలాగే షిమ్మర్ లైన్స్ వస్తాయి. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
శారీ అసలు వేస్తుంటేనే జారిపోతున్నాయండి, అంత మెత్తగా ఉన్నాయి. ఆర్సన్ బ్రాండెడ్ అయితే ఇస్తున్నాం. బ్రాండ్ అసలు ఎవ్వరు మెన్షన్ చేయరండి, మనం మెన్షన్ చేస్తున్నాం అంటే చూడండి.
ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి మాత్రమే ఇస్తున్నాము. ఇందాక ఓపెన్ చేసిన శారీస్లో ఇదొక కలర్ అనమాట.
Okay, red and blue combination అండి.
ఎస్,
పింక్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది బోర్డర్. అండ్ శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్ ఉంది. వీడియో అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేస్తేనే మీకు డిజైన్ అనేది చూడండి అర్థమవుతుంది. బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు.
ఓకే, అండ్ బ్లౌజ్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా షిమ్మర్ లైన్ ఇస్తారు. అండ్ ఇందులో ఇంకా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి, బోల్డ్ అని కలెక్షన్ అయితే ఉన్నాయి. మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నామండి. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. And next one pink combination, pink with green వస్తుంది. Shibori design, ash with red combination అండి. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓపెన్ చేసిన శారీస్లో ఇదొక కలర్ అండి. లీఫ్ డిజైన్లో అదొక కలర్ అనమాట.
Okay,
and ఇది చూడండి శారీ ఎంత బాగుందో.
pink, pink with green combination. ఇది కూడా చూడండి.
సీక్వెన్స్ శారీలు అండి. సీక్వెన్స్ శారీస్ కూడా మీకు ఓన్లీ ఆ ప్రైస్కే ఇస్తున్నాము. ఇందులో ఇదొక కలర్ అనమాట.
ఓకే,
ఇదిగోండి ఇదొక సీక్వెన్స్ శారీ. ఏదైనా కూడా మీకు ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
and next sari patola design వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా బ్రాసో బోర్డర్, పళ్ళు కలంకారీ, అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ అండి. వీడియో మొత్తం ఎనీ శారీ ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్లో ఉంటుంది. Black colour combination, unique patterns అండి. కంప్లీట్ కూడా మనకి యూనిక్ డిజైన్స్ వస్తాయి. అండ్ మెజర్మెంట్ కూడా మీకు పర్ఫెక్ట్ ఉంటుంది. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది. బ్రాండెడ్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
ఇదంతా బాక్స్ ఐటమ్ అండి,
మనకి రెగ్యులర్గా సెవెన్ ఫిఫ్టీ టు థౌజండ్ ఉండే కలెక్షన్ అండి. ఇప్పుడు ఆఫర్లో ఫోర్ డబల్ నైన్కి వస్తుంది.
సీక్వెన్స్. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పాడైపోతాయి, అందుకని చెప్పి ఓపెన్ చేయట్లేదు.
Ash with red colour combination. And sari మొత్తం కూడా ఇలా beautiful floral design with shimmer వస్తుందండి.
ఏ శారీ అయినా కూడా ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి.
Shipping additional. Okay,
ఇదిగోండి సీక్వెన్స్లో ఇది ఒక సీక్వెన్స్ అనమాట. అండ్ ఇది ఒక షిమ్మర్ లైన్స్తో వచ్చింది. ఇదైతే బ్రాండెడ్ శారీస్ అండి. వీడియో మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. కలర్స్ విషయంలో కానీ క్లాత్ విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అయితే లేదు. ఏదైనా కూడా
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
చూడండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో, వీడియోలోనే ఇన్ని కలెక్షన్ ఉన్నాయి. అండ్ ఇంకొన్ని శారీస్ అండి వాటిలోనే. అండ్ మీకు ఏ శారీ నచ్చినా కూడా ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అవాయిడ్ చేయండి. హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. రీటైల్ వాళ్ళు మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తున్నారు. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం కాబట్టి మనం వీడియో కూడా ఇంత కలెక్షన్ షేర్ చేయగలుగుతున్నాము. హోల్సేల్ వాళ్ళకి ఏ కలెక్షన్ కావాలి అన్నా అవైలబుల్లో ఉంటుందండి. డైలీ వేర్, ఫ్యాన్సీ, పెట్టుబడి వెరైటీస్ కానీ, పట్టు varieties, designer collection, boutique type, కాటన్లో అయితే మనకి బ్రాండెడ్ లుక్ స్పెషల్లీ కలెక్షన్ ఉంటుంది.
మీనా కాటన్ కూడా ఇప్పుడు ఎవ్వరు అమ్మట్లేదండి. మన దగ్గర మీనా కాటన్ అవైలబుల్లో ఉంది, that offer ప్రైస్లో.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. And next variety అండి, pink colour combination of sari వస్తుంది. జార్జెట్ మీద మనకి సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, వితౌట్ బోర్డర్ అండ్ పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు ఇస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ హైలైట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ జార్జెట్ మీద మిర్రర్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి. ఇది సేమ్ ప్రైస్లోనేనండి, same price.
సేమ్ ప్రైస్ అండి, four double Nine పడుతుంది.
ఓకే, అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మనకి బ్లౌజ్ మొత్తం కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ బోర్డర్ ఇస్తారు. బ్యూటిఫుల్ కలర్స్ అండి, సిక్స్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇలా వేస్తాం.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా కడీ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కంప్లీట్ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుందండి. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నారు. మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చండి, మీకు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ హోల్సేల్లోనే ఉంటుంది. ఇలాంటిది ఫోర్ డబల్ నైన్కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నారు. సో మీకు నచ్చిన శారీ ఏదైనా సరే స్క్రీన్ షాట్ షేర్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, జార్జెట్లోనే ఇంకొక కలెక్షన్ అనమాట. ఇది సేమ్ ప్రైస్ అండి, Four double నైన్లోనే వస్తుంది.
Same four double nine.
అండ్ మనకి
Cloth చూడండి చాలా స్మూత్గా ఉంది. అండ్ ఇవి కూడా మీకు చూస్తున్నారా, ఇది థ్రెడ్ లైన్ లాగా వస్తుంది అనమాట. అక్క ఇది వచ్చేసి మీకు థ్రెడ్ లైన్ టైప్ లో వస్తుందండి, త్రీ డి టైప్ లో అయితే వస్తుంది అనమాట.
ఓకే
ఇది కూడా మీకు ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. అండ్ దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే
ఇదంతా బాక్స్ ఐటమ్ అండి. బాక్స్ ఐటమ్ మినిమం స్టార్టింగే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అండి. నార్మల్వి ఏం డిజైన్ లేకుండా జస్ట్ బాక్స్ లో పెడితేనే సిక్స్ హండ్రెడ్కి అమ్ముతారు డైలీ వాష్ శారీస్ కూడా. అలాంటిది మనం ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నామండి, ఓన్లీ ఫోర్ డబల్ నైన్ కి మాత్రమే ఇస్తున్నాము.
ఓకే,
సో వీడియో స్కిప్ చేయొద్దు, ఆఫర్ మిస్ చేయొద్దు.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది కూడా మనకి బ్రాండెడ్ కలెక్షన్లోనే వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. మీకు కటింగ్ మాత్రం డౌట్ పెట్టుకుని వస్తలేదు, అన్ని కూడా మెజర్మెంట్స్ పక్కా వచ్చేస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ బోర్డర్ చూసుకోవచ్చండి, హెవీ స్టోన్ వర్క్ ఉంటుంది. సేమ్ ప్రైజా అండి?
ఇవి వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి.
ఫైవ్ డబల్ నైన్, ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా అండి.
కట్ వర్క్ వస్తుంది చూడండి.
ఓకే
సో అందుకని చెప్పేసి ఫైవ్ డబల్ నైన్ పడుతుంది.
ఓకే ఇక్కడ నుంచి మీకు ఒక టూ వెరైటీస్ చూపిస్తామండి. టూ కూడా మనకి అదే ప్రైస్లో వస్తాయి. ఓకే, ఇప్పటి వరకు డోలా చూ జార్జెట్ చూసామండి. ఇది ఒక్కటి మాత్రం మనకి ఇప్పటి వరకు జార్జెట్ శారీస్ చూసాం కదండి. ఈ ఒక్క వెరైటీ మాత్రం డోలా ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్, డబల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి చక్కగా వీవింగ్ బోర్డర్ అండ్ ఇక్కడ మిడిల్లో కూడా గ్యాప్ బోర్డర్లో కూడా ఈవెన్ డిజైన్ ఇచ్చారండి. అండ్ పళ్ళు కూడా హైలైట్ ఉంటుంది, మంచి పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, ఇది ప్రైస్ కూడా five double nine.
five Double nine పడుతుందండి.
Okay, colours చూడొచ్చు.
దీంట్లో కూడా మన దగ్గర మంచి కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి చూడండి.
శారీ బేస్ కలర్ కామన్ ఉంటుందండి, దాని మీద వచ్చే కాంబినేషన్స్ మీకు చేంజ్ అవుతూ ఉంటాయి.
బాలంక.
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు, brick colour, sea green and lavender colour combination, పెసర గ్రీన్ వస్తుంది అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. టోటల్ కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. Five double nine shipping charge additional ఉంటుంది. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.